హాయ్ అండి, ఇది వచ్చేసి నేను మీషోలో తెప్పించిన డ్రెస్ అనమాట. అరౌండ్ 350 రూపీస్ పడింది. సో కుర్తా సెట్, నేను దుప్పటా కూడా వస్తుంది అనుకున్నాను, కానీ దుప్పటా రాలేదు. సో ఒకసారి చూడండి, చాలా బాగుంది. ఆల్రెడీ నేను ముందు వీడియోలో కూడా పోస్ట్ చేశాను, ఒకసారి ఇక్కడ కూడా పోస్ట్ చేస్తున్నాను. 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. రౌండ్ నెక్ మనకు, ఇక్కడ ఒక 3 బటన్స్, మనకు బ్యాక్ ఫ్రంట్ సేమ్ డిజైన్ అనమాట. క్లాత్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. ఫోటోలో అయితే దుప్పటా కూడా ఉంది, ఇక్కడ దుప్పటా రాలేదు మరి తెలియట్లేదు. ఇక్కడ సైడ్ కట్స్ ఇచ్చారు. సో ఓకే, చాలా బాగుందన్నమాట, నాకైతే నచ్చింది. అలాగే దీనికి సేమ్ కలర్లో మనకు ఇది ఇచ్చారు, pant, elastic pant, palazzo pant అలాగా ఉంటుందన్నమాట. బాగుంది. మనకి 5 రేటింగ్లో 4 ఇవ్వచ్చు, ఎందుకంటే దుప్పటా మిస్ అయింది, మరి నేను పొరపాటు పడ్డానో తెలియట్లేదు, ఒకసారి చెక్ చేయాలి. ఒకవేళ నాకు 350 అరౌండ్ వచ్చింది ఇది. ఒకవేళ మీకు నచ్చితే డిస్క్రిప్షన్ అనేది కింద ఇచ్చి ఉంటాను, వెళ్ళి చెక్ చేయండి. డిస్క్రిప్షన్లో ఇస్తాను కోడు, చెక్ చేయండి, బాగుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి టేబుల్ కవర్ అండి, చాలా బాగుంది. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా నేను ఒక 2 తెప్పించాను, డైనింగ్ టేబుల్ మీదకి కానీ లేదా ఆఫీస్ టేబుల్ మీదకి కానీ చాలా బాగుంటాయి. ఆల్రెడీ ఇది థర్డ్ వన్ నాది. కోడ్ రేట్ ఇవ్వండి అని చెప్పి ఇచ్చారు వాళ్ళు. 40 x 60. సో చూద్దాం ఎక్కడ ఇది కనపడటం లేదు. చాలా బాగుంటుంది. కొంచెం కాస్ట్ పడింది ఇది, 170 రూపీస్ పడింది ఇది. అంత పడకూడదు, బట్ అయితే పడింది. బట్ చాలా అంటే చాలా బాగుంటుంది. 6 సీటర్ టేబుల్ కూడా సరిపోతుంది ఇది.
చూసుకో ఎంత పెద్దగా ఉందో మీరే చూడండి. 6 సీటర్ టేబుల్ కూడా సరిపోతుంది ఇది. చాలా బాగుంటుంది. ఆల్రెడీ నేను థర్డ్ వన్ అని కూడా చెప్పాను కదా. డిజైన్ చాలా బాగుంటుందండి ఇది. ఇక్కడ ఎండింగ్లో డిజైన్ చూడండి, చాలా బాగుంటుంది, మంచి లుక్ ఇస్తుంది. దీన్ని ఆఫీస్ టేబుల్కి కానీ లేదా డైనింగ్ టేబుల్ మీదకి కానీ టీవీ స్టాండ్ మీదకి కానీ మనం యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. దీనికి సంబంధించిన కోడ్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు నచ్చితే అక్కడ చెక్ చేయండి. నాకు అరౌండ్ 160 అలా 160 170 అలా పడింది. చాలా బాగుంటుంది, చెక్ చేయండి. 6 సీటర్ డైనింగ్ టేబుల్కి సెట్ అవుతుంది. అలాగే మనకి కన్వర్ట్ చేసుకుంటే 4 సీటర్ డైనింగ్ టేబుల్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. మెయిన్గా వచ్చేసి 6 సీటర్కి అయితే చాలా బాగుంటుంది. Thank you.